లేట్ చేయకండి, ఇప్పటికే చాలా లేట్ అయింది. సరే మరి వెళ్ళొస్తున్నాను, వెళ్తున్నాను.
సరే ఓకే, వెళ్ళరా, వెళ్ళి తొందరగా రా.
అదేనండి నేను
అర్థమైందిలే.
Good morning justice.
ఎవరు మీరు?
నా పేరు భగవాన్ దాస్, అందరూ భగవాన్ అంటారు.
ఓ నువ్వేనన్నమాట ఆ కాళిదాస్ అన్నవి, భగవాన్ దాసువి. నీ తమ్ముడికి బుద్ధి చెప్పు పంపాను కదా, మరి నువ్వెందుకు వచ్చావు?
నేను రాకుండానే ఎంత అసంతమైన సాధ్యం చేయగలవాడు నా తమ్ముడు. కానీ నీ విషయంలో నే రాక తప్పలేదు.
నేను అందరిలాంటి వాడిని కాదు, నాకంటూ కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. నువ్వు ఎందుకు వచ్చావో సూటిగా చెప్పు.
చూడు గౌతమ్, నేను అసలు విషయానికే వస్తాను. నాకు 100 లారీలు ఉన్నాయి. ఓట్ల కొన్ని గంధపు చెక్కలు, మరికొన్ని గింజాకులు రవాణా చేస్తా ఉంటాయి. అది ఈ సిటీలో ప్రతి పోలీస్ ఆఫీసర్కు తెలుసు. తెలిసిన వాటిని ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే ప్రభుత్వం మీరు నెలకి 66 రూపాయల జీతం ఇస్తుంటే నేను వాళ్ళకి 2 లక్షలు మామూలుస్తా ఉంటాను. మీ ప్రభుత్వం వాళ్ళకి బోనసులు ఇస్తుంటే నేను నా రెస్టారెంట్లో వాళ్లకు షాటుకు తగ్గట్టుగా ఇందు పొందు గమ్మత్తమైన పార్టీలు ఇస్తా ఉంటాను. కానీ అన్నట్టు నీ రేటుందో చెప్పు.
అదే నా పాలసీ కూడా అదేనయ్యా. నేను ఎంత జీతం తీసుకుంటానో అంత పని చేస్తాను. తప్పు చేసినాడు ఐపీఎస్ అయినా అయ్యా ఆఫీసర్ అయినా సరే, వాడికి పొలిటికల్ పవర్ ఉన్నా, రౌడీజం ఉన్నా, వాడి ఎంత పొజిషన్ ఉన్నా, నా స్థానం బోల్లో నిలబెట్టి వాడు చేసిన నేరానికి సరైన వాడి శిక్ష వేస్తాను.
Look mister Gautam,
Yes
look mister Gautam,
yes గౌతమ్నేరా, justice గౌతమ్నే. అసలు న్యాయస్థానం అంటే ఏమనుకుంటున్నారా మీ దృష్టిలో? న్యాయస్థానం అంటే మీ దొంగ సారా బట్టలు అనుకుంటున్నారా, లేక మీరు నడిపే బోకర్ ఆఫీసర్ అనుకుంటున్నారా? మీరు ఇష్టం వచ్చినట్లు మార్చడానికి రే, మీరు చేసే అరాచకాలు, అక్రమాలు, చీకటి వ్యాపారాల గురించి నాకు బాగా తెలుసు. మిమ్మల్ని ఉరికమ్మ ఎక్కించేంత వరకు మీ గుండెల్లో నిద్రపోతాను. Mind it.
రేయ్ రేయ్, ఈ సిటీలో నా దారి గడ్డ వచ్చేవాడిని నడు రోడ్డు మీద అడ్డంగా తెగ నరికినా ఏమిటి ఈ దౌర్జన్యమని దమ్ము ఎవరికి లేదు. ఈ చేతులతో ఎంతమంది పోలీస్ ఆఫీసర్లు మెడలు వంచాను, ఎంతమంది లాయర్లు నోర్లు వంచాను. నేను న్యాయస్థానం ముందు నిలబడితే న్యాయస్థానం పునాదులే గడగడలాడి వణుకుతాయి. నేను న్యాయస్థానంలో అడుగు పెడితే న్యాయమూర్తి లేచి నిలబడతాడు. నన్ను శిక్షించే దమ్ము ధైర్యం ఏ న్యాయస్థానానికి లేదు, ఏ న్యాయమూర్తి కూడా లేదు. ఒకవేళ ఎవడైనా నన్ను శిక్షించాలని ప్రయత్నిస్తే వాడు ప్రాణాలతో బతికే పట్టకడ లేడు. ఒకవేళ బతికినా వాడు వికలంగా ఇంట్లో చేరాల్సిందే.
మిస్టర్ భగవాన్ దాస్, 100 కోట్లు తిన్నారా బంధు? ఒక గాలి వల్ల చచ్చినట్టు, నూరు తప్పు శిశు బాలుడు అంతమైనట్టు నువ్వు చేస్తున్న అక్రమాలు బయటపడిన రోజున ఈ ప్రజలు నిన్ను పిచ్చి కుక్కనట్లు కొడతారు. ఏ పోలీస్ ఆఫీసర్ నీకు దోషం అంటున్నావు, అదే పోలీస్ ఆఫీసులు నీకు సంఖ్యలు వేసి నడు రోడ్డు మీద వీచుకుని వెళ్తా ఇల్లు రోజున అప్పుడు తెలుస్తుందిరా న్యాయస్థానం విలువేమిటో, న్యాయమూర్తి పౌరు ఏమిటో.
మిస్టర్ గౌతమ్, నువ్వు ఇచ్చిన వారింట్లో మర్యాదగా వెనక తీసుకో. నువ్వు కోరుకుంటే కోట్లు ఇస్తాను, కాదు కాదని కాలు దూతే నిన్ను కాటికి పంపుతాను కూడా వెనకాడను. నీకు ఎంత కావాలో చెప్పా.
రే, నాకే లంచం ఇవ్వాలని చూస్తారా? నేను మీలాగా తల్లి పాలు తాగే రొమ్ము గుద్ద నీచుడు కాదురా ఈ గౌతమ్ అంటే. న్యాయానికి ప్రతిరూపం, అన్యాయానికి సింహస్వప్నం. న్యాయం కోసం ప్రాణాలను ఇవ్వడానికి వెనకాడని గుండె ధైర్యంగా వాడరా ఈ గౌతమ్ అంటే.
రే, ఈరుల్లో పగలబాల పలకదురా. నేను తెలుసుకుంటే ఇక్కడ ఈ చేమ నిన్ను అంతం చేయగలను. కానీ నేను నీ ప్రాణం తీయడానికి మాత్రం రాలేదు. మర్యాదగా వారెంట్లు వెనక్కి తీసుకుంటే నీ భార్య బిడ్డలతో నూరేళ్ళు సుఖంగా వదిలిళ్తావు. కాదు కూడని అడ్డం తిరిగావా?
ఏం చేస్తారా నువ్వు? నేను తలుచుకుంటే నీ స్థానంలో రాగలను, కానీ నువ్వు తల్ల కింద తపస్సు చేసినా నా స్థానంలో నువ్వు రాలేవు.
లోకి మిస్టర్ అవుతావు. ఈ భగవాన్ భారతదేశం పేరు చెబితే ఆ భగవంతుడే భయం బాంధులు చెందుతాడు.
ఈ గౌతమ్ పేరు చెప్తే నీళ్ళంటి వాళ్ళు ముచ్చములు పోస్తారా?
అంతటి వరకైనా
ఎస్, మునగాళ్ళకే మునగాడిని, గూండాలకే గూండాన్ని, రౌడీలకే రౌడీని, న్యాయాన్ని నాలుగు పాదాల మీద నడిపించే జస్టిస్ గౌతమ్ని.
నువ్వు మొనగాడికి మొనగాడివే కావచ్చు, గూండానికి గూండాలే కావచ్చు, కానీ నువ్వు నా ముందు ఒక బచ్చాగాడివి. మర్యాదగా వారంటీ తీసుకుంటే నువ్వు భార్యాబిడ్డలతో సుఖంగా ఉంటావు.
లేదంటే ఏం చేస్తావు? నన్ను నా కుటుంబాన్ని సర్వనాశనం చేస్తానంటావు. రే, ఒక్కటి గుర్తించుకో, ప్రాణం మీద ప్రేమ, బతుకు మీద ఆశ నీలాంటి నేరస్తులకు ఉంటుంది, మాలాంటి నిజాయితీ పరులకు ఉండదురా.
రే గౌతమ్, ఈ భగవాన్ దాసు ఒక్కసారి చెబితే అది ఎదురువారి గుండెల్లో 100 సార్లు చెప్పినట్టే.
రే, నీలాంటి భగవాన్ దాసులు 100 మంది అయితే ఈ ఒక్క గౌతమ్తో సమానమురా. Out, get out.
వెళ్తాను ఎడతారు. నేనంటూ నా స్థానం మెట్లెక్కిన రోజున నువ్వు శవమై శవపీఠ మీద శవంగా మారాల్సిందే.
ఏ పోరా.
పాట లేట్ చేయకుండా దయచేసి.
సమ్మోహనుడా పెదవిస్తా నీకే కొంచెం కోరుకోవా, ఇష్ట సుఖుడా నడుమిస్తా నీకే మెరుగే పెట్టుకోవా. ప్రాయాలే చిలిపే ఉసలాడ.